యవ్వనస్తులారా, మీరు బలవంతులు, మీరు దుష్టుని జయించి ఉన్నారు. దుష్టుడు ఒక్కరోజు కాదు, ఒక్క విధంగా కాదు, రకరకాలుగా మన మీద Attack చేస్తుంటాడు. శత్రువుగా కాదు, మిత్రుడిగా కూడా వస్తాడు. హానికరుడుగా కాదు, మేలు కోరేవాడిగా వస్తాడు. లోక ఆకర్షణలు తెస్తాడు, శరీరీచ్ఛలు రగులు కొలుపుతాడు. వాడిని జయించాలి. లోకములో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈ మూడు విధాలుగా యవనస్తుల వెంటబడతాడండి సైతాను. వాడిని జయించి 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 అప్పుడు పాడాలి. ఏం పాట అది పాడారు ఇందాక? జై జై.